హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమందరం కూడా మా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వదిన వాళ్ళది గృహప్రవేశం అయిందండి. అప్పుడు వెళ్ళటానికైతే కుదరలే అనమాట. అందుకోసం అనేసి ఈరోజు అయితే వెళ్తున్నాము. ఏంటి బాబా ఏమైనా మాట్లాడవచ్చు కదా, మీ అక్కోళ్ళ ఇంటికి వెళ్తున్నావు, ఆ హ్యాపీనెస్ ఏం కనపట్లే నీలో. ఏ ఏంటది నువ్వు నేను ఎట్టెట్టే ఏంటి నాకు సూపర్గా ఉన్నామని ఏంటి కళ్ళజోడు పెడితేనా తీస్తే గుడ్డి దాని లెక్కే కనపడుతున్నా.
సూపర్గా ఉన్నావని కళ్ళ పెట్టు. ఓకే, అమ్మమ్మలాగా ఉన్నావు.
నువ్వు నా ఇజ్జత్ తీయటానికి తప్ప దేనికి పని చేయవు.
ఏది కళ్ళజోడు
బాగున్నా కదా.
ఇది లేదంటే ఉన్నావులే కానీ
ఇలాంటి వాళ్ళు సైకోలు అంటే ఈయన మంచోడని మీరు సర్టిఫికెట్లు ఇస్తుంటారు. మీకు ఆఫ్ కెమెరా ఎంతకంటే దారుణంగా జరుగుతుంటాయి. ఇప్పుడు మీ ముందుకు వచ్చిన ఈ రెండు ఒక పదజాలాలు అంతే. అత్తయ్య ఏం ఫోన్ చేసి ఎండబడక ముందు వెళ్దాం పార్వతి, కాసేపు ఉన్నట్టుండిద్దమ్మా, సాయంత్రం దాకా ఉండొద్దాం అన్నారు. ఇక వీళ్ళైతే చూడండి, ఎండతో మాకు సంబంధం లేదు, మేము ఎప్పుడు చేసే పనే చేస్తాము, ఎంత లేట్ అయినా అంతే, ఎండలో అయినా మీరు ఇబ్బందులు పడాల్సిందే అన్నట్టు చేస్తున్నారు లేటు. ఆ పువ్వులేమో మొత్తం ఆకులు కోసుకుపోతుంది, నేనేమో ఈ పువ్వులు పెట్టుకోవటాను చక్కగా చూడు ముద్దలాగా అయ్యేది. కొంతమంది కోసుకుపోయి అట్టా ఇట్టా ఇది అవుతుంది, ఇది చలి పెడితే పోతుంది. ఇది రాట్లా, దీనికి నాలుగు అమ్మ మూడు పూలు కలిసి ఉన్నాయి. ఇది ఇంటికైతే వచ్చాము. అత్తయ్య వాళ్ళ
అయింది.
తీసుకురాలేదా నువ్వు? నేను చెప్పాగా ముందే నీకు డబ్బులు.
చేస్తున్నావు, నా దగ్గర ఉండదు డబ్బులు. తల్లి
మా ఇంట్లో ఎక్కడ పోవాలన్నా హడావిడులు తప్ప ప్రశాంతంగా బయలుదేరటం ఉండదు.
లేదు
లేదు కదా అఖిల్? అవును,
ఒక గంట ప్రశాంతంగా ఉంది తర్వాత
తెగబెట్టుందిగా.
తెగిద్ది కొంచెం గట్టిగా పోయండి.
నేను పట్టుకుంటా.
నాలుగు గారికి వచ్చానా?
ఆ మళ్ళీ రేపు శ్రీనుకు కావాలంటగా, అందుకనే ఇరిగిపోయింది బావా. నిదానంగా కొయ్యండి, కోసిన ఉపయోగం లేకుండా చేస్తున్నారు. అమ్మా నిదానంగా, కొద్ది నిదానంగా కొయ్యి, నువ్వు అది సగం అయిపోతుంది కిందకు వచ్చేసరికి.
రాసిండ్రు, ఇటు అస్సలు లేదు.
ఇగో
అది కాదు.
కానీ అత్తయ్య గారు మీరే అన్నారు కానీయాలి కానీయాలి, నేనేమో ఆయన అరుచుకుంటా వెనక్కి లాక్కొస్తే మీరే లేట్ చేస్తున్నారు.
ఎక్కడికి వెళ్ళిండు మా డాడీ?
అవసరం పడిద్దని ఎప్పుడో కొన్నాను. అది అప్పుడప్పుడు మాత్రమే అవసరం పడుతుంది, ఎందుకంటే ఇది ఇరిగిపోయింది, కింద స్టాండ్ లెక్క పెట్టేది అనమాట. అందుకని బాగా ఇబ్బంది అవుతుంది. ఇదేమో ఉండిద్ది ఒకటి సెల్ఫీ స్టిక్కి బ్లూటూత్ లెక్క కనెక్ట్ చేసి ఫోటోలు వీడియోలు తీసుకోవటానికి. ఇదేమో పని చేయట్లేదు, అట్టుందన్నమాట. నేను ఏది కొన్నా కొన్ని రోజులే అన్నట్టు అయిపోయింది.
ఏది
పిల్లలేమో పడేసి పడేసి ఇరగ్గొట్టేశారు. ఇది
ఇది ఇట్లా విడిగా ఉంటే పని చేస్తుందా?
విడిగా తీసి
ఎందుకో తెలియదు అక్కడక్కడ సౌండ్లు అయితే చూశారు కదా, వీడియో కట్ అయినట్టు వాయిస్లు కూడా పూర్తిగా మ్యూట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ మా వారికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నా దానికి కనెక్ట్ అయ్యి ఉంది, మీ దానికి కనెక్ట్ అవ్వట్లేదు. చింటూ నా దానికి కనెక్ట్ చేశాడు, బ్లూటూత్కి మీ దానికి కనెక్ట్ అవ్వట్లేదు అని చెప్తున్నాను. ఇక ఈ సెల్ఫీ స్టిక్ని పట్టుకొని ఏదో వీడియో షూట్ చేద్దాం అనుకునేసరికి సడన్గా బండి వచ్చేసింది అనమాట. విత్ ఇన్ సెకండ్స్ ఎక్కడ పడిపోయిందో మొబైల్ అనిపించింది. మీరు అనుకోవచ్చు అంతెందుకు బండి మీద అనేసి. నేను అసలు అది ప్లాన్ చేయలేదు, జస్ట్ ఆన్లో ఉందని ఇలా అనేసరికి ఇదైందనమాట. ఇక తర్వాత వచ్చేసి వర్షం కారణంగా అండి, చక్కగా అసలు ఎంత బాగా కనిపిస్తుందో నేచర్ చూడండి. మొత్తం కూడా చిగురు వచ్చి ఆ ఎండలకు వాడిపోయిన ఆకులన్నీ కూడా ఎంత బాగా ఇదైపోయాయో. మా పాత ఇంటికాడ చింత చిగురు ఉంది, మొన్న చింత చిగురు పప్పు చేశాను కదా, మళ్ళీ చింత చిగురు వచ్చేటప్పుడు అయితే కోసుకొని వెళ్ళాలి ఇంటికైతే. ఇక ఇక్కడ చూడండి ఈ ప్లేసు బియ్యం బంజర్ దగ్గర నా చింతనలో అటు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తిరువూరు నుంచి వెళ్ళేటప్పుడు అప్పుడు బంజర్ దగ్గర మాకు ఇలా కనిపించేది. మళ్ళీ తర్వాత మా సైడ్ తిరువూరు వెళ్ళేటప్పుడు ఇలా కనిపిస్తుంది అనమాట. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక డిస్కషన్ జరుగుతుంది. మామయ్య గారేమో మొబైల్ మర్చిపోయి వచ్చారంట, అదే ఇక్కడ మాట్లాడుకుంటున్నాము, ఇంట్లో మొబైల్ మర్చిపోయి వచ్చారా అని చెప్తున్నారనమాట. గీదెలన్నీ కూడా చెరువులో అయితే చూడండి చక్కగా స్విమ్మింగ్ చేస్తున్నాయి. చెరువు అంటే చేపల కోసం ప్రత్యేకంగా పొలం అతను చేసుకున్న ఇదన్నమాట అదైతే. ఇక ఈ పూలు మీకు గుర్తున్నాయా? ఈ పూలు అయితే ఎంత బాగుంటాయండి అసలు. వీటిని మేమైతే కోడిపుంజు పూలు అనేటోళ్ళం, పెద్ద గోళ్ళ పూలు అనేటోళ్ళం. మీరేమనేటోళ్ళు కామెంట్ చేసేయండి. బెండ చెట్లు చూసారా ఎంత నిగనిగలాడుతూ ఉన్నాయో. ఎండలు అనుకుంటాంలే కానీ వర్షాల కారణంగా అయితే చాలా మంచి బెనిఫిట్ జరిగింది కొంతమంది కూరగాయ మొక్కలు అట్లా పెట్టిన వాళ్ళకైతే. ఇదంతా చెరుకండి, పక్కనే మామిడి సారీ కొబ్బరి తోట కూడా ఉంది. అటైతే పని చేస్తున్నారు అనమాట. ఇక నేను అక్కడ షూట్ చేయలేదు. ఇక చెరుకు అనమాట, ఇది ఒక ఐదు ఆరు ఎకరాల పైనే ఉంటుంది. మా వదినోళ్ళు వెళ్ళే రూట్లో అయితే ఉందన్నమాట. ఇక అక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత గేట్ తీయమనేసి మా వారు పంపించారు. పుసుకు నేను తెలియకపోతే వాళ్ళు తిడతారేమో డాడీ అంటే, పర్లేదు ఏ అంటే ఉరికొచ్చేసి బండి వేసుకొని ఇటు నుంచి ఇటు వెళ్దాం అనేసి చెప్తున్నారనమాట ఆయన. ఇక ఈ బండి ఎక్కిచ్చే కాడ ఏంటో గేర్లు వేసుకుంటా ఒక ఐదు నిమిషాలైనా అక్కడే చేశారండి. ఏంది బాబా ఎక్కట్లేదంటే ఎక్కనంటుంది అనేసి చెప్తున్నారనమాట. ఇక లోపలికి వెళ్ళేసరికి మా వదిన అయితే బయటకు వచ్చారు. నేను మా వదిన్ని వాళ్ళని కూడా చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా వదిన వాళ్ళు ఆకుకూరల మొక్కలు ఎక్కువ పెట్టుకున్నారు. కోతులు ఉంటాయి కాబట్టి ఇలా పెట్టుకున్నారు.
ఇదంతా బచ్చల కూరే, ఇది గోంగూర, అది తోటకూర. ఇది తోటకూరలో కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. నాన్న ఒక్క నిమిషం మ్యూజిక్ లో ఆపండి రా.
చేద్దాం.
ఇది తోటకూరేనా? ఇది
తోటకూర కాకపోతే హైబ్రిడ్ హైబ్రిడ్
పిచ్చి తోటకూర కాదండి, ఇది వెరైటీగా ఉంది చూడండి.
హైబ్రిడ్ లేవే.
అవునా?
అది మామూలుది,
ఈ ఈ కూర తీసుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు. మొక్క చూడు ఎంత బాగుందో అసలు.
అది మామూలు తోటకూర.
ఇదే బాగుంటది రుచి, వాటికంటే ఇదే టేస్ట్ ఉంటది చక్కగా. ఎరువేసారు వదినోళ్ళు చూడు, అందుకనే ఇది మొలిసినట్టుంది మామూలుగా. అవి ఇప్పుడే స్టార్ట్ చేసినట్టున్నారు మొక్కలు.
ఉమ్.
ఇది పెట్టి ఉంచుకోవాలి, ఉంచుకుంటేనే కొంచెం మొక్కలు వేసుకోవటానికి ప్లేస్ ఉంది, బాగుంటుంది. ఈ మొక్క తోటకూర వెళ్ళేటప్పుడు కొద్దిగా కోస్తాను.
ఇట్రా.
కాపయ్యా ఓ మళ్ళీ రెడీ. అక్కి నువ్వు నాకు తెలిసి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నా.
అవును.
గుంటకలకరాకు ఇలాంటి ప్లేసుల్లో పెరిగితే ఎంత బాగుంది. ఒక మొక్క తెచ్చి పెట్టుకున్నా అంత ఇది తెలుసా.
ఉమ్.
వదినోళ్ళ ఇంటికాడ మందారపు చెట్టు మొదట్లో చక్కగా గుంటకలకరాకు ఇంత మొక్క దొరికితే పెట్టిందంట. మొత్తం ఇట్ట అయితే చక్క కోసి ఎప్పటికప్పుడు అన్నయ్యకి నూనె చేస్తుందంట. అట్లా మనం కూడా ఈసారి పొలంలో దొరికినప్పుడు ఎక్కువ దొరకట్లేదు కాబట్టి తీసుకొచ్చి ఇది చేద్దాం. ఇదేంటి ఇది ఇది దీని పేరు ఏదో ఉంటుంది బాగా తొందర గుర్తురాదు.
మా ఆసుపత్రా
కనకాంబరాలు మల్లెపూలు వేసి పెడతారు, స్మెల్ వచ్చి.
మా ఆసుపత్రా
ఇది మా ఆసుపత్రి అనుకున్నాం, చామంతి అట్ట అయింది ఇది.
పెద్ద శామంతి ఏదో.
అవును, చామంతి స్మెల్ అర్థం అవుతుంది. ఈ రెండు చామంతి మొక్కలు, ఇది అర్థం అవుతుంది కానీ ఇది అర్థం కావట్లేదు చూడు. ఇదిగో చిన్ని చిన్ని మందార పువ్వులు పూసేది. పుదీనా ఉంది బావా, వెళ్ళేటప్పుడు గుర్తు చేయలే, మొక్క తీసుకెళ్ళాల. మనం హైదరాబాద్ వెళ్ళొచ్చే
ఆగు ఆగు, పైనుండి వస్తా.
ఏదైనా రీల్ అయితే పెడతాం మరి అలాంటప్పుడు.
ఉమ్. కట్ చేసుకో.
ప్లేస్లో బ్యాక్గ్రౌండ్ చేసుకొని వీడియో చేసుకుంటే అది తిరిగిపోద్ది. ఎప్పటికైనా మంచి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకో.
నిజం చెప్పండి, ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు మీరు చాలామంది యూట్యూబర్స్ రివ్యూస్ ఇచ్చేటప్పుడు చూస్తుంటారు కదా. తర్వాత నిన్న అఖిల్ వాళ్ళతో ఇక్కడ డ్యాన్స్ ట్రై చేశాను కదా, ఇదే ప్లేస్ అన్నమాట. ఇక వదిన వచ్చేసి ఫిష్ కర్రీ అయితే చేశారండి. మా అఖిల్కి సంయుక్తకి ఫిష్ ఫ్రై ఉంటే నాలుగైదు ముక్కలైన తింటారు, కర్రీ ఉంటే ఒక్క ముక్క తింటమే గగనం అన్నమాట. ఇదిగోండి వదిన చేసిన కర్రీ. నిజం చెప్తున్నా, వదిన చేసిన కర్రీ నాకు మా పెద్ద వదిన చేసిన కర్రీ ఈక్వల్గా అనిపించింది. ఎందుకంటే మసాలాలు, కారాలు, ఉప్పులు మొత్తం పట్టేసి కూరకి ఎంత బాగా రుచి ఉందో. అంటే ఇంట్లో తినేటప్పుడు మనకు ఒక రోజు అట్టా ఉంటుంది, ఒక రోజు ఏమో కొంచెం చప్పగా ఉంటుంది. కానీ ఈ రెండు కూరలు ఈక్వల్గా నాకు అనిపించాయి అన్నమాట. మొత్తం ముక్కకు పట్టేసి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇక మా పండు తినే విధానం చూడండి అఖిలు, అసలు నాకైతే నవ్వు వచ్చిందనమాట. నాన్న నేను తీసి పెడతానంటే వద్దంటే వద్దన్నాడు, వాడే తీసుకొని తినాలని అయితే అన్నాడు. ఇక చినుకులు పడ్డాయండి మేము కూడా భోజనం చేసేసరికి. పైన డాబా మీదకి వెళ్దాం చూడండి వివ్వు ఎలా ఉండిద్దాం.
కోతులు కాదు, ఇట్రా చెప్తా. చూడండి ఎంత బాగా కనపడుతుందో.
ఎందుకనంటావు?
మన సెల్లు యొక్క అందం అంటావా?
ఏరియా.
ఏం కాదు, అక్కడ చూడు, అక్కడ చూడు, చల్లగా ఉంది కదా. చెరువు అనుకుంటండి, ఏం మరి చెరువు లాంటిదే అనుకుంటున్నా నేనైతే. కానీ చల్లగా ఉంది కదా వర్షం పడి వెళ్తేసరికి. అత్తయ్య గారు జారిద్ది, నిదానంగా దిగండి. ఆగా ఆగండి, స్లోగా చూసుకొని దిగు. నువ్వు ఊరుకులు పెట్టకు, మామని పట్టుకో. నిజమే జోక్గా తల్లి, జారిని అనుకో బర్రని అంట, ఇకేం లేదు. అవి గచ్చకాయలు చేసుకున్న వాటికి గచ్చకాయలు లెక్క ఆడుకునేటోళ్ళు కదా. నాకు ఆటికి కాదు, కూరగాయలు కట్ చేయటానికి వదినోళ్ళ ఇంట్లో సేమ్ ఇలాంటిదే ఉంది. గట్టిగా ఉండవా? ఒకసారి కింద నార్మల్గా గట్టిగా ఉండవా? ఉంటాయండి, గట్టిగా ఉంటాయి నాకు తెలిసి.
ఎంతదండి మీరేం పెద్ద పెద్ద తీసిపోతున్నారు? దానికంటే కొంచెం పెద్దది, మీ కాలు కాడ ఉన్న దానికంటే అంతే. అంత చిన్నదా మరి? ఇప్పుడు మీ సైజు ఉందా మీ కాలు కాడ సైజు? దానికంటే కొంచెం పెద్దదైతే చాలు.
ఇప్పుడు అదేమైంది?
అది పొడుగుందండి, వెడల్పు కావాలి మనకి, పొడుగు కాదు.
అప్పుడు ఇదే
దాని వెనక మళ్ళీ సిమెంట్ ఉంది దానికి మరి.
కానీ కట్ చేసి పెట్టుకున్నారు.
కాదు, కట్ చేసిన వాటికి మిగిలినట్టున్నాయి. చూడ హాయ్ చెప్పినట్టు. మా అమ్మ కూడా హాయా? రోజు యాడ చెప్తున్నారు అత్తయ్య గారు మీరు హాయి?
కిందకి ఎత్తను పట్టు. ఈ తాడు మీదేగా తాడు దోళ ఎవరు మరి?
ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే రిటర్న్ బయలుదేరామండి. ఆ అఖిల్ ఏమో నిద్ర వస్తున్నట్టు ఆ చల్లగాలికి ఊగుతా ఉన్నాడు అనమాట. వాడిని చూస్తే నాకు వచ్చింది. అంతలోకి ఒక చెట్టు కనిపించేసరికి ఆ చెట్టు దగ్గర అయితే ఆగాము. అదే చెప్పాను కదా వెళ్ళేటప్పుడు ఆ చెట్టుకు సంబంధించి ఒక షార్ట్ వీడియో అయితే ఆ, తీసామన్నమాట, కోడి పుంజులు ఆట ఆడి. సో చూడండి, ఆ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను మీకు.
ఇటైతే వర్షం కూడా పడలేదు అసలు, ఏమాత్రం అస్సలు వర్షం పడలేదు.
మర్చిపోయింది. ఇది మాత్రం పడిందా మరి? బయట పడిందా?
ఆహా, అక్కడ కూడా పడలే. ఎందుకంటే ఈ బట్టలు ఏడ తడుస్తాయి అంటే టెన్షన్ పడిపోయినంలే కానీ అక్కడ తడిసి ఉండవు. ఇక అదృష్టం అదొకటి. కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, ఇటు వర్షం కురవకుండా అటు వర్షం కురుతుంది కొద్ది గ్యాప్ లోనే అనమాట. అట్లుంటుంది వ్యవహారం అయితే. నేను అడ్డం వచ్చాను. ఏంటంటే మరి తయారై నువ్వు పోయిద్ది చెప్తున్నా, పోతే తంట కూడా ఇక పట్టుకొని ఇంతసేపు
ఇది లాగితే నేను కోసుకుంటా. నువ్వు లాగమ్మా.
నేను లేకపోతే నువ్వు వస్తావమ్మా. సరే
మరి
ఎట్ట మమ్మీ నీకు? నేను వస్తుండు. అదిగో మామకి హైట్ తక్కువ ఉందంట, పో. అదిగో అటు ఉందంట హైట్ తక్కువ, పో. ముదిరాకు రాకుండా కొయ్యండి.
వస్తాయి మరి.
వస్తే నువ్వే ఏరేస్తావు.
నువ్వే ఏరాలి.
పోతాను సంయుక్త,
ఎవరేసింది అది?
నువ్వే పట్టుకున్నా సరే బంగారం.
హాయ్ సంయు, హాయ్ సంయు.
సరే నేను పట్టుకుంటా, పోయి పో. పో మామకెళ్ళి అంపెళ్ళి పో, నేను పట్టుకుంటా, పోయి పో.
వద్దులే వద్దులే పోయి.
కొయ్యి నానా పో. ఇదిగో చూడు, పెద్ద పెద్ద ఆకులు ఇవి వస్తే మళ్ళీ ఏరేసుకునేసరికి సరిపోద్ది. జాగ్రత్త, రాకుండా కొయ్యాల.
Red water. రక్తం ర్యాంక్ తెక్కని.
అది కాదు, లేతదే.
ఆ ఆ
మేకలు మేసినట్టు మేస్తుంది ఇది.
అది ఇప్పుడు తెలిసిందా? ఇందాక దాకా ఇలాంటివి తీసుకుంటే ఎవరికి ఏం తెలియదు, బాగా పులుపు వస్తాయి ఇవి అయితే.
ఆ
వెళ్దామా?
నచ్చినప్పుడు ఎందుకు తినాలి?
సపోటా ఇది ఇప్పుడు ఓడలేదనుకో, తర్వాత మొత్తం అతుక్కుపోయి ఇక అంతే సంగతి. చినుకులు పడుతున్నాయి అని వదిలేస్తే ఇక అంతే సంగతి.